నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
కవాడిగూడ ఎల్బీఎస్ నగర్ లో కొన్ని ఏళ్లుగా నివసిస్తున్న బస్తీ వాసులకు నిరాశే మిగిలింది. గత ప్రభుత్వం ఒక సంవత్సరంలో డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇస్తామని చెప్పి మధ్యలో ఆగిపోవడంతో ఇంటి అద్దె కట్టలేక నరకయాతన పడుతున్నామని, మా బాధని ఇప్పుడు ఉన్న ప్రభుత్వ అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కలెక్టర్ కార్యాలయం ముందు నిరసన తెలియజేశారు.
మేము కిరాయిలు ఏడికెళ్ళి కట్టుకోవాలి, ఎక్కడికెళ్ళి చేసుకోవాలా?
గత సంవత్సరాల నుంచి మేము ఈ బస్తీలో ఉంటున్నాము. మేము కావాలి డబుల్ బెడ్రూమ్లను మేము ఎంబడదలగలే. మా ఇండ్ల చుట్టూ తిరిగి ఎంఆర్ఓ కానీ ఆర్డీఓ కానీ వచ్చి మమ్మల్ని ఇప్పుడు ఇబ్బంది పెడుతున్నారు. మా ఇండ్లు మాకు ఇస్తామని చెప్పారు 8 సంవత్సరాల క్రితము. కోర్టుల కేసు పడితే కూడా డబ్బులు మేమే పెట్టుకొని మేమే కొట్లాడినాం కోర్టులలో. ఇప్పుడు ఇండ్లన్నీ తయారైన తర్వాత మీకు కాదు, మీకే ఎందుకు ఇస్తాము, ఇంకా గరీబులు లేరా అనే మాట కలెక్టర్ గారు మాట్లాడుతున్నారు. దీనికి మాకు న్యాయం చేయాలని చెప్పి మేము కోరుతున్నాము. మా ఇండ్లు మాకు కావాలి.
We want justice.
అందరూ ఇబ్బందులనే ఉన్నారు, ఎవరేం సుఖంగా బతుకుతలేరు. సంవత్సరం అని ఇన్నేళ్ళు చేసిండ్రు మాకు. మేము అడిగినామా మాకు వచ్చి ఇండ్లు కట్టిండ్రు అని ఆఫీసులో చుట్టూ మేము తిరిగినామా, మాకు ఇండ్లు రాసియండి సార్, మాకు కట్టిండ్రు సార్ అని ఇట్లా వాళ్ళే వాళ్ళే వచ్చిండ్రు. మాకు వద్దన్నా మేము వద్దంటే కూడా మళ్ళీ వచ్చి 2 సార్లు సర్వే చేసిండ్రు. కట్టించినప్పుడు మరి వాళ్ళు ఉండి మాకు హ్యాండిల్ చేయాలి కదా. మా ఇండ్లు మాకు కట్టేది మాకు వాళ్ళు రాసుకున్నారు, వెళ్ళిపోయిండ్రు. మళ్ళీ ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళు ఏమంటున్నారు, మీరు ఒక్క కుటుంబమే, మీరు ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారు అనేసి ఇప్పుడు మాకు ఇస్తలేరు. మాకు 40 కుటుంబాలకు మాకు 26 ఇస్తే మేము ఇంకా మిగతా వాళ్ళు ఎక్కడ పోవాలి? రోడ్డు మీద కూర్చోవాలా? వాళ్ళు ఎక్కడ పోవాలి? మళ్ళీ వాళ్ళు కూడా బాధలు పడుతున్నారు కదా. అందరికీ న్యాయం కావాలి కదా సార్, అందరు న్యాయం జరగాలి కదా. మరి ఒకళ్ళు న్యాయం అయితే ఎట్లయితే అది కాదు కదా. కలెక్టర్ సార్ అయినా కూడా ఇప్పుడు ఎవరైనా కూడా న్యాయం చేయాలి మాకు. న్యాయం చేయలేకుంటే మేము ఈడనే చేస్తాము. ఈ కలెక్టర్ ఆఫీస్ కాడనే మేము పురుగుల మందు తెచ్చుకొని ఈడనే చేస్తాం, లేకుంటే గ్యాన్సన్ పోసుకొని చేస్తాం. మరి ఇల్లు ఇవ్వకుంటే మరి మీ నిర్ణయమే మీకు వదిలేస్తున్నాం సార్. మాకు న్యాయం చేయకపోతే మీ పని బెటర్ ఉంది మీ సార్.
కానీ మాకు ఎవరు సాధిస్తలేరు. ఏమన్నా అంటే మీ ఒక్కరికి ఇస్తాము అని అంటున్నారు. తోడు 26 ఇండ్లు శాంక్షన్ చేస్తాము అంటున్నారు. ఇయ్యలేరు, మొత్తం పట్టకాయదాలు ఇయ్యలేరు, ఏమి ఇయ్యలేరు. వస్తురు, చేస్తురు, పోతున్నారు.
ఒకటే ఇస్తా అంటారు.
మళ్ళీ 26 ఇండ్లే ఇస్తామా అంటారు, గుద్దుకోరు సావురు అంటారు.
40 ఇండ్లకు.
40 ఇండ్లకు మేము ఎక్కడ పోవాలా?
40 ఏళ్ళకు ఒకటే ఇస్తాం అంటారు.
ఇప్పుడు పిల్లలు ఉన్నారు, మా అందరు మేము కష్టాలలో ఉన్నాము, మాకు ఎవరు ఆదుకున్నట్టు లేరు. వీళ్ళ దగ్గరికి వస్తున్నాం. 13 మంది చచ్చిపోయారు పికిర్లకు వాడి. రేకులు తీయంగానే ఒకరికి హార్ట్ అటాక్ వచ్చి సడన్ చచ్చిపోయారు. మా బాధలు మాకున్నాయి. వీళ్ళేమో 10 సార్లు తిరిగినా పట్టించుకోవట్లేదు కలెక్టర్లు. మళ్ళీ మేము వచ్చిపోయినాక మేము వస్తాము చేస్తాము అంటారు, వాళ్ళు రారు. మళ్ళీ సర్వే మెల్ల చేసుకుంటారు, 26 అని చెప్పి పోతురు. మళ్ళీ ఫోన్ల మీద ఫోన్లు చేస్తారు, మీకు 26 26 అని. మేము ఇన్ని 40 కుటుంబంలో ఉన్నాము, ఎక్కడ పోవాలో ఏం చేయాలా? మరి మేము కావాలని అడగలే కదా ఇల్లు. మాకు మా ముందర వాళ్ళే వచ్చిర్రు, మేము ఇల్లు కట్టిస్తాము ఏడాది వరకు ఇస్తామని. ఏడాది అయిపోయి ఇప్పుడు 8 ఏళ్ళ పొద్దు 9 ఏళ్ళ మా వాళ్ళు ఎట్లా అవుతారు? పిక్చర్లో పడి తినక చేయక ఇబ్బంది అవుతారు. మొన్న వచ్చి బీపీ ఒక ఆయన రాత్రి హాస్పిటల్లో ఉన్నాడు. ఇంకా అందరు బీపీలు షుగర్లు ఎక్కువ అవుతున్నాయి ఇళ్ళ పరిశ్రమలు పడి. మేము కట్టిమని అడిగినామా, మాకు లేకనా, మా గుడిసెలలో మేము ఉంటే ఏడాది వరకు ఇస్తామమ్మా అని చెప్పారు. ఏడాది అని ఇప్పుడు 8-9 ఏళ్ళ పొద్దు చేసారు, మళ్ళీ అవి సరిగ్గా లేవు. ఇప్పుడు కలెక్టర్ ఏమన్నా అంటే 26 ఇండ్లు ఇస్తాము, ఇంటికి ఒకటి గుద్దుకోరు సావురు అంటుండ ఆయన. ఇప్పుడు ఆయన ఏమన్నా అంటే మీరు వేరేళ్ళకి అప్లికేషన్కి ఇవ్వద్దా, గరీబోనికి ఇవ్వద్దా అంటే మేము ఇవ్వమని చెప్పినామా, మేము కట్టిమన్నామా ఆయనని. ఇదేం పా మా జాగలేవు, ఆ కేసులు ఉన్నా కానీ మాకు ముందు పడలేరు ఎవరు. మరి ఎవరైనా కేసులు ఉన్నాయమ్మా, మరి ఎట్లా వెళ్తుందని ఎవరు రాలేరు. ఇప్పుడు వచ్చి పరిచయం చేస్తారు మమ్మల్ని. ఇప్పుడు మళ్ళీ మాకు అన్నిలు లేవు, ఏమి లేవు, ఇళ్ళ బాధ మా బాధ మాకున్నాయి. ఇప్పుడు మేము ఎవరినైనా ఆదుకోవాలా? ఇంట్లో అయినాక మురిపించి అందరిని ఎగబెడతా అంటే మేము ఏడికి పోవాలా? మా పిల్లలు మేము ఏడికి పోవాలా? రక్తాలు చూస్తున్నాము మేము అందరినీ. రాత్రి అయితే పర్షాన్ పర్షాన్ అవుతుంది.
రాత్రి రక్తం కక్కిండు మాకు దవాఖానలో.
మేము అడిగినా మా ఇల్లు కావాలా, మేము ఈ కోట్ల తిరిగినామా ఏమన్నా? మా ఇళ్ళ ముందర మాకు వచ్చి ఏడాది వరకు ఇస్తామమ్మా, కాల్ చేయాలా అని అన్నారు.
జూన్లో ఇస్తా అన్నారు, ఇయ్యలేదు.
ఆడియో మేడం ఏమన్నది, మీకు ఒక వారం నెల లోపల ఇస్తామమ్మా, ఏడాదే మీరు బయట ఉంటారు, మళ్ళీ మీ ఇళ్ళలో మీరు ఉంటారు అన్నది. ఇప్పుడు ఇంత బాధ పడుతుంది ఎంఆర్ఓ. ఆమె లింక్ పెట్టింది పోయింది, వీళ్ళేమో అదే పాట పాడుతున్నారు, 26 26 అని అంటున్నారు వాళ్ళు. మేము ఎవరు మా బాధలు ఎవరు చెప్పుకోవాలా, ఏం చేయాలా? ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇప్పుడు మాకు ఇంతమంది రోడ్డు మీద వచ్చినాము, మా ఇల్లు కావాలేమో ఖాళీ చేయమంటారు. ఇల్లు ఖాళీ చేయకుండా మేము ఇల్లు కిరాయిలు వెళ్తలేము. మాకు 15,000 ఏడికని చేస్తాం మేము, చెప్పురు మీరే. ఇక మాకు దయచేసి మా ఇల్లు మాకు ఇచ్చేటట్టు చేయాలి, మాకే కావాలా.